ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడులో ఒక మౌనాన్ని ప్రజలు నిశ్చితంగా గమనించాలి. కొద్ది రోజులుగా ఏం దాదాపు 2 నెలల నుంచే చాలా పత్రికల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నారు అంటూ కథనాలు వస్తూ ఉన్నాయి. ఇక 2-3 రోజుల నుంచి అయితే లిక్కర్ విషయంలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికల్లోనే పతాక స్థాయిలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉన్నారంటూ ఆ 2 పత్రికల్లో కూడా కథనాలు వస్తున్నాయి. డైరెక్ట్గా ఆ ఎమ్మెల్యేల పేర్లు రాయలేదు, కానీ ఆ ఎమ్మెల్యేలు ఎవరు అని కొద్దిగా రాజకీయ పరిజ్ఞానం ఉండేవాళ్ళు కూడా పసిగట్టేలాగా అంత హింట్ ఇచ్చి మరీ పత్రికల్లో కథనాలు వస్తూ ఉన్నాయి. కానీ ఎక్కడా ముఖ్యమంత్రి స్పందించడం లేదు. కొన్ని మీడియా సంస్థలు చంద్రబాబు నాయుడు సీరియస్గా ఉన్నారు, కొందరు ఎమ్మెల్యేల పైన చర్యలకు సిద్ధమవుతున్నారు అంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ అదే అయ్యే పని కాదు. కేవలం సిబిఎన్ ఇలాంటి విషయాల్లో ఖండించేందుకే సిద్ధంగా ఉన్నారు, ఆయన ఎంటర్టైన్ చేయడం లేదు అన్న అభిప్రాయాన్ని కలిగించేందుకు మాత్రమే ఈ తరహా కథనాల్ని ఒక పద్ధతి ప్రకారం ప్రజల ముందుకు తెస్తూ ఉన్నారు. సరే, నిజంగానే అవినీతిని కట్టడి చేయాలి, ఎమ్మెల్యేల దోపిడీని నిరోధించాలి అన్న అభిప్రాయం, అలాంటి గట్టి నిర్ణయమే ముఖ్యమంత్రి దగ్గర ఉండి ఉంటే, ఒక చిన్న ఉదాహరణ ఈనాడు పత్రికలో రాశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి అనంతపురం జిల్లా వరకు లిక్కర్ దరఖాస్తులు కూడా వేయకుండా అధికార పార్టీ ఎమ్మెల్యేలు అడ్డుకుంటూ ఉన్నారు. మొత్తం తమ ఆధీనంలోనికి లిక్కర్ని తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కనీస స్థాయిలో కూడా దరఖాస్తులు రావడం లేదు. మొత్తం 8,000 చిల్లర మాత్రమే వచ్చాయి. దాదాపు 1,00,000కు పైగా దరఖాస్తులు వస్తాయి, 1,50,000 వరకు దరఖాస్తులు వస్తాయి అనుకుంటే కేవలం 8,000కు పైగా అంటే 9,000కు లోపలే దరఖాస్తులు వచ్చాయి ఇప్పటి వరకు, ఇంకా 2 రోజులు గడువు ఉంది అని రాసిన తర్వాత ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారులు దరఖాస్తులు వేసేందుకు కూడా భయపడిపోతున్నారు అని వారు భగవద్గీతగా భావించే పత్రికల్లోనే వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి ఏం చేయాలి? నిజంగా అయితే ఈ పరిస్థితిని కట్టడి చేయాలనుకున్నప్పుడు సీరియస్గా ఉన్నారని లీక్లు ఇవ్వడం కాదు, బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాలి అంటే దాదాపు 2,000 కోట్ల రూపాయలు కేవలం దరఖాస్తుల రూపంలోనే వస్తుందని అధికారులు అంచనా వేస్తే వచ్చింది మాత్రం చాలా తక్కువ, 400 కోట్ల దగ్గరే ఆగిపోయేలా ఉంది అని చెప్తూ ఉన్నారు. కొద్దిగా పెరగచ్చు. అంత వేరియేషన్ ఉన్నప్పుడు దాదాపు వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతున్నప్పుడు ఒక మీడియా సమావేశం పెట్టి ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారం చేయాలనుకుంటున్న వాళ్ళు ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా వచ్చి దరఖాస్తులు వేయండి, ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా అడ్డుకుంటే నేనున్నాను, నా పేరు చెప్పండి, ముఖ్యమంత్రిగా నేను మీకు అభయం ఇస్తూ ఉన్నాను, ధైర్యంగా వచ్చి దరఖాస్తులు వేయండి అని ఒక మాట చెప్పవచ్చు కదా. చెప్పడం లేదు. అసలు ఆ కథనాల మీద ఎక్కడా స్పందన లేదు నేరుగా ముఖ్యమంత్రి నుంచి. చిన్న చిన్న అంశాలపై మాట్లాడుతున్నారు కానీ ఇలాంటి పెద్ద పెద్ద దానిపైన, కరప్షన్ పైన, దోపిడీ పైన మాత్రం ముఖ్యమంత్రి మాట్లాడడం లేదు. అంటే పరోక్షంగా ముఖ్యమంత్రికి తెలిసే ముఖ్యమంత్రి వీటన్నిటినీ ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. లిక్కర్, శాండ్ ఇవన్నీ మన వాళ్ళు కాకుండా మరొక్కరి చేతుల్లోకి ఎందుకు వెళ్ళాలి, మన వాళ్ళే డబ్బులు సంపాదించుకొనియండి, బాగుంటుంది కదా మళ్ళా అధికారం పోయినా ఉన్నా వాళ్ళు అండగా ఉంటారు కదా, పార్టీ కోసం పనిచేస్తారు కదా, కాబట్టి ఈ ప్రజల సొమ్ము, ప్రభుత్వానికి దక్కాల్సిన సొమ్ముని మన పార్టీ నాయకులు తింటే తప్పేంటి అన్న అభిప్రాయంతో ముఖ్యమంత్రి ఉన్నారా? ఒకవేళ ఆ అభిప్రాయమే లేకపోయి ఉంటే ఈ పాటికి బహిరంగంగా బయటకు వచ్చి ఏపీలో మద్యం దరఖాస్తులు వేయాలి, ఆ షాపుల్ని సొంతం చేసుకోవాలి పోటీలో అనుకునే వాళ్ళందరికీ ముఖ్యమంత్రి ఒక అభయం ఇచ్చి ఉండేవారు. కానీ అది ఇవ్వడం లేదు అంటే, మౌనంగా ఉంటున్నారు అంటే, ఇలా కథనాలు వస్తున్నా, వాళ్ళ పత్రికల్లోనే కథనాలు వస్తున్నా దారుణంగా ఉంది పరిస్థితి. 4 నెలల్లోనే ఎమ్మెల్యేలు మొత్తం విపరీతమైన ప్రజా వ్యతిరేకత కూడగట్టుకుంటున్నారని వాళ్ళ పత్రికలే హెచ్చరిస్తూ ఉన్నా ముఖ్యమంత్రి స్పందించడం లేదు అంటే మొత్తం వ్యవహారం ఆయన కనుసన్నల్లోనే నడుస్తోంది అన్న అభిప్రాయం అయితే ఎవరికైనా కలుగుతుంది కదా.